హాయ్ అండి, welcome back to S S Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల కోబ్రా, రావినూతల సువర్ణ కన్నన్ గారు రచించారు. ఇది సస్పెన్స్ నవలండి. ఇక నవల్లోకి వెళ్ళిపోదాం. న్యూయార్క్లోని కెనడీ ఎయిర్పోర్ట్ సందడిగా ఉంది. ఎయిర్పోర్ట్ సమీపంలో ఉండే షెరాటన్ హోటల్ వచ్చేపోయే జనంతో మరింత సందడిగా ఉంది. సాయంత్రం నాలుగున్నర కావస్తోంది. ఆకాశాన్నంటే భవంతులు, పరుగులు తీసే రకరకాల వాహనాలు మానవుని ఔన్నత్యాన్ని చాటుతున్నాయి. పేవ్మెంట్ మీద నడిచే జనం పలచగా ఉన్నారు. ఐదు గంటలు దాటుతుండగా ఓ యువకుడు చిన్న బ్రీఫ్ కేసుతో హోటల్ షెరాటన్ లాబీలో అడుగుపెట్టాడు. రిసెప్షన్లో ఏదో అడిగి లాబీలో కూర్చున్నాడు. దాదాపు అతనికి ఇరవై ఎనిమిదేళ్లుండొచ్చు. అందంగా ఆకర్షణీయంగా ఉన్నాడు. చామన ఛాయలో ఆరడుగుల పొడవుతో హుందాగా ఉన్నాడు. గుబురుగా పెరిగిన మీసం, ఒత్తైన కనుబొమ్మలు అతనికి మరింత అందాన్ని తెచ్చిపెట్టాయి. చక్కని సూటు ధరించాడు. జుట్టు కాస్త చెదిరినా అది ఓ అందంగానే అనిపిస్తోంది. అతని పేరు విజయ్. ఇంజనీరింగ్ అయిపోయాక ఇండియాలో ఏదో జాబ్ చేస్తూ పై చదువులకి అవకాశం వచ్చి అమెరికా వచ్చాడు. ప్రస్తుతం అతను ఇండియా వెళ్ళిపోతున్నాడు చదువు ముగించుకుని. అయితే అతని మొహంలో స్వదేశానికి వెళుతున్న ఆనందం లేదు. ఏదో ఆవేదన దాగుంది. దిగులు తొంగి చూస్తోంది. ఒకసారి వాచ్ చూసుకుని ఎవరి కోసమో ఎదురు చూస్తున్నట్టు ఎంట్రన్స్ కేసి చూస్తున్నాడు. అతనికి కావలసిన వాళ్ళు కనిపించనందున విసుగ్గా ఉంది. మరో గంట గడిచింది. అతను ఎదురు చూసే వాళ్ళెవరూ రాలేదు. ఒకసారి లేచి బయటికెళ్ళి చూశాడు. మళ్ళీ లోపలికొచ్చి సోఫాలో కూలబడి కళ్ళు మూసుకున్నాడు. అతని కళ్ల ముందు ఏవో దృశ్యాలు కదులుతున్నాయి. మరో అరగంట తర్వాత అతని పేరుతో పిలిచారెవరో. రుళ్ళిపడి కళ్ళు తెరిచాడు. ఎదురుగా అతను ఎదురు చూసిన వ్యక్తి. ఏంటి నిద్రపోతున్నావా? అదోలా అడిగాడతను. అతని పేరు యదు. చాలా కాలంగా అమెరికాలోనే ఉన్నాడు. యదు అడిగిన దానికి జవాబు చెప్పకుండానే లేచాడు విజయ్. ఎంతసేపైందొచ్చి అన్నాడు విజయ్ని పరిశీలనగా చూస్తూ. విజయ్ చెప్పాడు, సారీ, అనుకోకుండా లేట్ అయింది. It's all right గంభీరంగా అన్నాడు విజయ్. వెళదామా అన్నాడు యదు. సరే అన్నట్టు తలూపాడు విజయ్. ఇద్దరూ రిసెప్షన్లో మాట్లాడి లిఫ్ట్ రూంలోకి వెళ్లారు. తలుపులు మూసుకున్నాయి. లిఫ్ట్ ఐదో అంతస్తులో ఆగింది. ఇద్దరూ లిఫ్ట్లోంచి బయటకొచ్చి కారిడార్లోంచి నడుస్తూ ఓ రూమ్ దగ్గర ఆగారు. యదు రూమ్ లాక్ తీశాడు. ఇద్దరూ లోపలికి నడిచారు. తలుపులు మూసుకున్నాయి. కూర్చో అన్నాడు యదు విజయ్ను ఉద్దేశించి. విజయ్ మౌనంగా కూర్చున్నాడు. విజయ్, ఎంతలో ఉన్నావు? ప్రయాణానికి అన్నీ సిద్ధం చేసుకున్నావా? అతనికి ఎదురుగా కూర్చుంటూ అన్నాడు యదు. ఆ, ప్రయాణం ఎప్పుడో తెలుసుగా. ఎందుకు తెలీదు? ఇది ఇవాళ నిన్న అనుకున్న ప్రయాణమా? అదోలా నవ్వాడు విజయ్. యదు నవ్వలేదు. హెల్త్ ఎలా ఉంది అన్నాడు గంభీరంగా. బానే ఉంది. ఇండియా వెళ్ళగానే మంచి జాబ్ వస్తుంది. I mean వచ్చేలా ఏర్పాటు చేశాం. Thanks క్లుప్తంగా అన్నాడు విజయ్. నువ్వు అదోలా ఉన్నావు అతని మొహంలోకి పరిశీలనగా చూస్తూ అన్నాడు యదు. ఎలా ఉన్నాను?
దిగులుగా. ఛ, అదేం లేదు, ఇండియా గుర్తొచ్చింది. ఇండియానా ఇల్లాలా? రెండూను. వెళుతున్నావుగా నవ్వాడు యదు. విజయ్ మాట్లాడలేదు. ఫ్లైట్ సరిగ్గా ఎయిట్ ఫార్టీకి, నువ్వు కాస్త ముందే వెళ్ళాలి అన్నాడు యదు. అలాగే అన్నట్టు తలూపాడు విజయ్. నువ్వు ఇండియా చేరగానే ఫోన్ చేస్తావుగా? ఆ. లండన్లో బయటికెళ్ళొద్దు. వెళ్ళను. అయినా గంట గంటన్నరలో బయటికెళ్ళి ఏం చేస్తాను? సరే, నేను వెళ్ళనా? ఇండియాకి చేరగానే మీ ఇంటికి. వెళ్ళను. అతని మాట పూర్తి కాకుండానే అన్నాడు విజయ్. That's good. మరి నేను వస్తాను లేచాడతను. విజయ్ కూడా లేచాడు. పాస్పోర్ట్ వీసా జాగ్రత్తగా పెట్టుకున్నావుగా అన్నాడు యదు. పెట్టుకున్నానన్నట్టు తలూపాడు Vijay. Wish you best of luck కరచాలనం చేస్తూ అన్నాడు యదు. Thank you అన్నాడు విజయ్ గొణిగినట్టు. ఇద్దరూ తలుపులు తీసుకుని బయటకొచ్చారు. మరోసారి విజయ్తో చెప్పి వెళ్ళిపోయాడు యదు. అతను వెళ్ళిపోగానే మళ్లీ గదిలోకొచ్చి తలుపు లాక్ చేసుకున్నాడు విజయ్. అతనిలో తెచ్చిపెట్టుకున్న ఉత్సాహం పారిపోయింది. ఎక్కడలేని నీరసం ఆవహించింది. ఓసారి అద్దాల్లోంచి బయటకు చూశాడు. సముద్రం మధ్యగా ఉన్న న్యూయార్క్ స్వర్గంలా ఉంది. ఆకాశాన్నంటే కట్టడాలు, రంగురంగుల లైట్లు, అందమైన స్టాట్యూలు, వంతెనలు బొమ్మల్లా కనిపిస్తున్నాయి. చీమల బారుల్లా పాకిపోతున్న వాహనాల్ని చూస్తుంటే తమాషాగా ఉంది. ఏ వైపు నుంచి చూసినా అందాల్ని విరజిమ్ముతోందా నగరం. అలా చూస్తూ ఎంతసేపైనా గడిపేయచ్చు అనిపిస్తోంది. కానీ వాటిలోని అందాలను చూసే పరిస్థితుల్లో లేడు విజయ్. అతని కళ్ల ముందు ఓ అందాల యువతి, ఓ చిన్నారి పాప మెదులుతున్నారు. అయితే స్వదేశానికి తిరిగి వెళుతున్నానన్న ఆదుర్దాగాని, భార్యాబిడ్డల్ని చూడబోతున్నానన్న ఆనందంగాని మచ్చుక్కైనా లేవు. పైగా కొండంత దిగులు చోటు చేసుకుంది. కిటికీ దగ్గర నుంచి యువతలుగా వచ్చాడు. ఏదో ఆలోచిస్తూ పచార్లు చేయసాగాడు. అసహనంగా నుదురు రాసుకున్నాడు. కాసేపు అలా తిరిగి మళ్లీ సోఫాలో కూలబడ్డాడు. కూర్చున్న తర్వాత అతని ఆలోచనలేం తగ్గలేదు, మరింత పెరిగాయి. కందిరీగల్లా ముసిరి ఉక్కిరిబిక్కిరి చేయసాగాయి. ఇంకా అలాగే ఆలోచిస్తుంటే పిచ్చెక్కుతుందేమో అని కూడా అనిపించింది అతనికి. అతని కళ్లల్లో మెదిలే పాప దీనంగా రోదిస్తున్నట్టు కనిపించి అతని మనసుని మరింత భారంగా చేసేస్తుంది. ఓసారి తల విదిలించి లేచి నిల్చున్నాడు. ఓ మూలగా ఉన్న ఫ్రిడ్జ్ దగ్గరికి నడిచాడు. ఫ్రిడ్జ్ తీసి అందులోంచి ఓ విస్కీ బాటిల్, సోడా, వాటికి తగ్గ సరంజామా అంతా టేబుల్ మీద పెట్టుకున్నాడు. షూస్ విప్పి ఓ మూలగా విసిరాడు. టై విప్పి పక్కన పడేశాడు. సోఫాలో కూలబడి గ్లాసులోకి విస్కీ వంచి సోడా కలిపి చేతుల్లోకి తీసుకున్నాడు. గ్లాసులోని ద్రవం తేనె రంగులో ఉంది. మెల్లగా గ్లాసు పెదవుల దగ్గరికి చేర్చుకున్నాడు. దీనంగా చూస్తోన్న చిన్నారి పాప కళ్ళల్లోని నీళ్లు గుర్తుకొచ్చాయి.
నోనో అని అరుస్తూ చేతిలోని గ్లాసు విసిరి కొట్టాడు. అంతే, అంతకుముందు అందంగా ఆకర్షణీయంగా ఉన్న ఆ గ్లాసు ముక్కలు ముక్కలై చెల్లాచెదురుగా అయిపోయింది. అతని చెవుల్లో హోరు మొదలైంది. నో, నాకు మతి పోతోంది. నాకు పాప గొంతు వినిపిస్తోంది. పాప దీనమైన మొహం నన్ను వెంటాడుతోంది. నేను ఈ టార్చర్ భరించలేను. పిచ్చిగా జుట్టు పీక్కుని విస్కీ బాటిల్ ఎత్తి గడగడా తాగేశాడు. ఆయాసంతో వగల్చాడు. అతనిలోని ఆరాటం ఆగడం లేదు. సోఫాలోనే ఆనుకుని కళ్ళు మూసుకున్నాడు. అది ఏసీ రూమే అయినా అతని ఒళ్ళంతా చెమటలు పట్టింది. కళ్ళు ఎర్రగా అయిపోయాయి. Sweety dear, my dear sweetie అన్నాయి అతని పెదవులు. అతనికి మత్తొస్తోంది. సోడా కలిపిన విస్కీ తాగేయడం వలన గొంతు అదోలా మండుతోంది. కళ్ళు నెత్తురుముద్దల్లా అయ్యాయి. మెల్లిగా లేచాడు. అతనికి నిలకడగా కూర్చోవాలని లేదు. కిటికీ దగ్గరికి నడిచాడు. పగిలిన గాజు పెంకులు అతని పాదాలకి పెద్ద గాయాల్ని చేశాయి. గాయాల నుంచి కారిన రక్తం సాక్స్ నుంచి కిందకి జారి కార్పెట్ను కూడా తడిపేస్తోంది. అయినా అతనికి బాధ కలగలేదు. నర నరాల్లోనూ మత్తు ఆవహించింది. అంతకు ముందున్న దిగులు మాయమైంది. ఎక్కడలేని ఉత్సాహం వచ్చింది. బల్ల మీద పిడికిలి బిగించి గుద్దుతూ, రాస్కెల్స్, నన్ను శాసించడానికి మీరెవర్రా? నేను ఇంజనీర్ని, దేశానికి వెన్నెముకలాంటి వాణ్ణి. నా దేశాన్ని నేను ఆదుకుంటాను. కాదు, ప్రపంచాన్నే ఆదుకోగల తెలివుందిరా నాకు. నేను ఇండియా వెళ్ళను, చచ్చినా మీ మాట విన్ను, అంతే. ఏం చేస్తారో చేయండి అంటూ అరిచాడు ముద్దు ముద్దుగా. మళ్ళీ పగలబడి నవ్వాడు. ఎవరెవరినో బండబూతులతో అర్చన చేశాడు. అలా వాగుతూనే మంచం మీద వాలాడు. అప్పుడే ఫోన్ మోగింది. త్రుళ్ళిపడి చూశాడు. ఫోన్ మోగుతూనే ఉంది. తప్పనిసరిగా లేచాడు తూలుకుంటూ. రిసీవర్ తీసి, హలో ఇంజనీర్ విజయ్ here అన్నాడు హుందాగా. హలో అంది అవతల గొంతు. అంతే, విజయ్లోని మత్తంతా దిగిపోయిందా గొంతు వినగానే. ఎస్ సార్ అన్నాడు అతి వినయంగా, స్వాధీనం తప్పుతున్న శరీరాన్ని అదుపులోకి తెచ్చుకుంటూ. అవతల గొంతు ఏదో అంది. ఎస్ సార్, ఓకే సార్ అన్నాడు విజయ్ మెల్లగా. అవతల వ్యక్తి అడిగిన వాటన్నింటికీ అతి వినయంగా జవాబు చెప్పాడు. పది నిమిషాల సేపు మాట్లాడాడు అవతల వ్యక్తి. అన్నింటినీ రిసీవ్ చేసుకున్నట్టు చెప్పాడు విజయ్. అవతల వ్యక్తి ఫోన్ పెట్టేశాడు. విజయ్ కూడా రిసీవర్ పెట్టేశాడు. మళ్లీ అతనికి నిస్త్రాణ, నీరసం ఆవహించాయి. మత్తుతో పాటు ఒళ్లంతా చెమటలు పట్టాయి. వెంటనే మంచానికి అడ్డం పడి బౌరుమంటూ ఆడదానికన్నా అన్యాయంగా ఏడవసాగాడు. న్యూయార్క్లోని బ్రాడ్వేలో ఓ పెద్ద భవంతి. ఆ భవంతి పన్నెండవ అంతస్తులోని మూలగదిలో విసురుగా పచార్లు చేస్తున్నాడో వ్యక్తి. అతని పేరు విక్రమ్. దాదాపు యాభై ఏళ్లుండొచ్చు. నల్లగా పొట్టిగా ఉన్నాడు. మొహం క్రూరంగా ఉంది. కళ్ళు మంకెన పూల్లా ఉన్నాయి. తల మీద నాలుగు పరకలు చల్లినట్టు అక్కడక్కడా కాస్త కాస్త జుట్టుంది. దవడ ఎముకలు చిత్రంగా బిగిశాయి. అతను పచార్లు చేస్తుంటే బోనులోని సింహం ఆకలితో నకనకలాడుతూ తిరుగుతున్నట్టుంది. అతని కాస్త దూరంలో నిల్చుని భయం భయంగా చూస్తున్నాడు యదు. మరి కాస్త దూరంలో సోఫాలో కూర్చుంది ఓ అందాల సుందరి. ఆమె పేరు ఛాయ. విక్రమ్ ఏకైక సంతానం. వయసు పాతికేళ్లుండొచ్చు. వాళ్ల వేషభాషలను చూస్తే ముగ్గురు ఇండియన్సే అని చెప్పొచ్చు.
డాడీ, నేను ఫోన్ చేయనా అంది ఛాయ. ఎందుకు అన్నాడు విక్రమ్ చేస్తున్న పచార్లు క్షణమాపి. కాస్త ధైర్యంగా ఉంటుంది. ఎవరికి? అతనికే నవ్విందామె. అతను నవ్వలేదు కాని ఆలోచనలో పడ్డాడు. యదు అన్నాడు మెల్లగా. సార్ అంటూ దగ్గరకొచ్చాడతను. అతనెలా ఉన్నాడు? నార్మల్గానే ఉన్నాడు. కాకపోతే కాస్త కొత్త కదా, అనీజీగా ఫీల్ అవుతున్నాడు. అతను బాగా తాగుతాడా? లేదు, ఎప్పుడో పార్టీలప్పుడు తప్ప తాగడు. మరైతే అలా మాట్లాడాడేం? ఎలా సార్? అర్థం కానట్టు చూశాడు యదు. నేను అతనికి రెండు మూడు సార్లు ఫోన్ చేశాను. రెండు మూడు సార్లు మత్తులో ఉన్నట్లు అనిపించింది. ఏదో ఆలోచిస్తూ అన్నాడు విక్రమ్. ఏదైనా అసభ్యంగా మాట్లాడా సార్? కంగారుగా అడిగాడు యదు. అసభ్యంగానా? నాతోనా? పెద్దగా నవ్వాడు విక్రమ్. అదే తాగిన మైకంలో. తాగిన మైకంలోనే కాదు, మరణశయ్య మీదున్న ఈ విక్రమ్ని చూసి టైపీమని లేచి మరీ విష్ చేస్తారు ఎవరైనా సరే, గర్వంగా అన్నాడు విక్రమ్. నిజమే నవ్వాడు యదు. డాడీ, ఇంతకీ నీ కోపం ఎవరి మీద? నవ్వుతూ అడిగింది ఛాయ. అతని మీదే, చిరాగ్గా అన్నాడతను. ఎందుకు? రేపు విజయ్ బయలుదేరి ఇండియా చేరగానే మన వాళ్ళు రిసీవ్ చేసుకోవాలి. అతన్ని రిసీవ్ చేసుకున్నట్టు మెసేజ్ వస్తేనే గాని నాకు మనశ్శాంతి ఉండదు. అందుకే అతన్ని పదే పదే హెచ్చరిస్తూ ఉండడం, ఓ కంట కనిపెట్టి ఉండడం చేస్తున్నాను. కానీ అతను తాగిన మత్తులో ఉన్నట్టున్నాడు. ఆ మైకంలో ఏం వాగుతాడో అని నా భయం అన్నాడు విక్రమ్ బట్టతల మీద చేత్తో రాసుకుంటూ. అతను వాగడు, ఒకవేళ వాగినా ఆ నాలుగు గోడల మధ్యనేగా నవ్వింది ఛాయ. ఓసారి కిటికీ దగ్గరికెళ్లి బైనాకులర్స్ లోంచి షెరాటన్ హోటల్ కేసి చూశాడు విక్రమ్. తృప్తిగా నిట్టూర్చి సోఫాలో కూర్చున్నాడు. ముగ్గురూ కలిసి ఏవేవో మాట్లాడుకున్నారు. తర్వాత ఇండియాకి ఫోన్ చేయడానికి నెంబర్స్ దగ్గర పెట్టుకున్నారు. విక్రమ్ రిసీవర్ చేతిలోకి తీసుకుని నెంబర్ డైల్ చేశాడు. చాలాసేపు ప్రయత్నించాక కనెక్షన్ దొరికింది. విజయ్ రేపు ఎయిర్ ఇండియాలో బయలుదేరుతున్నాడు. అది ఇక్కడ సరిగ్గా ఎయిట్ ఫార్టీకి బయలుదేరుతుంది. ఇండియా చేరుకునేసరికి భారత కాలమానం ప్రకారం ఎల్లుండి ఎర్లీ మార్నింగ్ టూ థర్టీ అవుతుంది. మన వాళ్లను పంపి అతన్ని రిసీవ్ చేసుకుని తీసుకెళ్ళండి. అతను బ్రౌన్ కలర్ సూట్లో ఉంటాడు. చేతిలో రెడ్ కవర్తో ఉన్న డైరీ ఉంటుంది. అతని బ్రీఫ్ కేసు మీద అతని పేరు, చదువు పెద్ద పెద్ద అక్షరాలతో రాసిన స్లిప్ ఉంటుంది. అతన్ని గుర్తించి మన స్థావరానికి తీసుకువెళ్ళండి. ప్లేన్ బయలుదేరాక మళ్ళీ రింగ్ చేస్తాను. మీరు కూడా అతన్ని రిసీవ్ చేసుకోగానే నాకు రింగ్ చేయండి. బాయ్ అంటూ ఫోన్ పెట్టేశాడు విక్రమ్. విజయ్ మెల్లగా కళ్ళు తెరిచాడు. ఒళ్లంతా బడలికగా ఉంది. మితిమీరి తాగడం మూలంగా నీరసంగా ఉంది. పదే పదే ఫోన్ రావడం, ఎవరో ఒకరు ఇండియా ప్రయాణాన్ని గురించి హెచ్చరించడం అతనికి చాలా చిరాగ్గా ఉంది. బయటికి వెళ్లాలని గాని ఏదైనా తినాలని గాని అనిపించలేదు. పడుకునే అటు ఇటు పొర్లుతున్నాడు.
అప్పుడే మళ్లీ ఫోన్ రింగ్ అయింది. విసుగ్గా రిసీవర్ అందుకున్నాడు. హలో, విజయ్ here అన్నాడు మెల్లగా. జవాబుగా ఫోన్లో నవ్వు వినిపించింది. ఆ నవ్వు ఛాయదని గుర్తించాడతను. మొహం మరింత గంభీరంగా మారిపోయింది. ఏంటి అన్నాడు భావరహితంగా. ఏంటి ఇరవై నాలుగు గంటలు సురాపానం చేస్తున్నావట అందామె నవ్వుతూనే. అతను మాట్లాడలేదు. నేను రానా అంది ఛాయ. ఎందుకు? గబాల్నన్నాడతను. స్వర్గంలో రంభ ఊర్వశి లాంటి వాళ్ళు ఉండాలిగా. సారీ, ఇది స్వర్గము కాదు, నువ్వు రంభవి కాదు కఠినంగా అన్నాడు విజయ్. ఛాయ పక్కున నవ్వింది. విజయ్, నీలాగే నీ వాయిస్ కూడా స్వీట్గా ఉంటుంది తెలుసా? మత్తుగా పలికింది ఆమె గొంతు. ఛాయ. ఏంటి విజయ్? నేను ఇండియా వెళ్ళను ఛాయ. అతని స్వరంలోకి బేలతనం వచ్చేసింది. ఏం, నన్ను వదిలి వెళ్ళాలని లేదా? అల్లరిగా అందామె. అన్నాడతను. లాభం లేదు డియర్, ఆ విషయంలో నేను నిస్సహాయురాల్ని. కావాలంటే మళ్ళీ త్వరలో ఏదో ఓ వంకన నిన్ను ఇక్కడికి రప్పించగలను. క్షణం మాట్లాడలేదు విజయ్. విజయ్, నేను రానా అంది ఛాయ. రా అన్నాడతను. ఇదిగో ఇప్పుడే వస్తున్నాను అనేసి ఫోన్ పెట్టేసిందామె. విజయ్ నీరసంగా లేచాడు. బ్రీఫ్ కేస్ తెరచి బట్టలడుగు నుంచి ఓ ఫోటో ఫ్రేమ్ తీశాడు. ఆ ఫోటోలో ఓ అందమైన యువతి ఓ చిన్నారి పాపను ఎత్తుకునుంది. అతని కళ్లల్లో నీళ్లూరి ఫోటో మీద రాలాయి ముత్యాల్లా. మసకబారిన కళ్లతో ఫోటోలో ఉన్న వాళ్ళిద్దరినీ మరోసారి చూసి పెదవులకి తాకించుకున్నాడు ఆ ఫోటోని. అతని మనసంతా భారంగా అయిపోయింది. అప్పుడే కాలింగ్ బెల్ మోగింది. గబాల్న కళ్ళు తుడుచుకుని ఫోటోని మళ్లీ యథాప్రకారం సర్దేసి బ్రీఫ్ కేసు మూసేశాడు. కాలింగ్ బెల్ మరోసారి మోగింది. లేచి వెళ్లి తలుపు తీశాడు. అతను ఊహించినట్టే వచ్చింది ఛాయ. ప్లీజ్ కమిన్ అంటూ పక్కకు జరిగాడు విజయ్. ఆమె లోనుకొచ్చింది. తలుపులు మూసుకున్నాయి. ఛాయ మంచం మీద వాలింది. అతను ఆమె కాస్త దూరంలో ఉన్న సోఫాలో కూర్చున్నాడు. విజయ్ మత్తుగా పిలిచిందామె. అతను తలెత్తి చూశాడు. ఆమె కళ్లల్లో కోరికలు బుసలు కొడుతున్నాయి. అతను అది గమనించినట్టే, లే, నా మనసేం బాగాలేదు అన్నాడు. నా మనసు బాగాలేదు లేచి అతని మెడ చుట్టూ చేతులు వేసి చెంపకి చెంపానిస్తూ అందామె. ప్లీజ్ వదులు. అయితే నన్నెందుకు రమ్మన్నావు? బొంగుమూతి పెట్టిందామె. మా పాపకి బొమ్మలు గౌన్లు కొనాలి, నా భార్యకి చీరలు కొనాలి, అందుకే నేను రమ్మన్నాను. ఆమె నిరాశగా లేచింది. ఆర్తిగా అతన్ని చుట్టేసి, విజయ్, అవన్నీ తర్వాత కొందాం, అంతేకాదు నీకేం కావాలన్నా కొనుక్కో, డబ్బు గురించి ఆలోచించొద్దు, నీకెంత కావాలంటే అంత నేను ఇప్పిస్తాను డాడీకి చెప్పి. ఇప్పుడు నాకు చాలా ఆకలిగాను దాహంగాను ఉంది అంది మత్తుగా. అతను ఏమనుకున్నాడో ఫ్రిడ్జ్ తీసి విస్కీ బాటిల్ అవి తీసి టేబుల్ మీద పెట్టాడు. రెండు గ్లాసుల్లో విస్కీ పోసి అందులో ఐస్ క్యూబ్స్ సోడా వేసి ఒకటి ఆమెకు అందించాడు.
Thanks అందామె. గ్లాసుకి గ్లాసు తాకించి చీర్స్ అనుకున్నారిద్దరు. గ్లాసులోని ద్రవం పూర్తయింది. మళ్లీ నింపారు, మళ్లీ ఖాళీ చేశారు. అలా తాగుతూనే ఉన్నారు. ఇద్దరు ఒళ్ళు స్వాధీనం తప్పుతున్నాయి. డియర్, దాహం తీరింది, ఇంకా ఆకలి తీరాలి. అదోలా నవ్వుతూ అతన్ని అల్లుకుపోయింది ఛాయ. అతని చేతులు ఆమెని అల్లుకుపోయాయి. ఇద్దరు మంచం మీదకి వాలిపోయారు మత్తుగా. అది ఇండియాలోని ఓ పాటి గ్రామం, ఆంధ్రప్రదేశ్లోంది. ఆ గ్రామంలోనూ ప్రభుత్వ సారాయి దుకాణం ఉంది. అయితే ఎక్కడ లేని అందాల భరిణా ఉందా షాపులో సారా అందించడానికి. ఆమె పేరు కాళీ. ఆమెకి ముప్పై ఏళ్లుంటాయి. ఒక్కోసారి తాగి తన్నుకుంటున్న వాళ్ళని చూస్తే మగాళ్ళు సైతం హడలిపోతారు. కానీ ఎలాంటి పరిస్థితుల్లోనూ ఆమె కంగారు పడదు. అంత ధైర్యస్తురాలామె. ఆమె తండ్రి ముసలయ్య. ప్రస్తుతం పేరుకు తగ్గట్టు ముసలతనే. అతనికి కూతురు ఓ పెన్నిది, ఓ బంగారు బాతు. ఆమె చెప్పిందే వేదం ఆ ప్రాంతాల్లో. అలాంటి చోట రాబందుల మధ్య రామచిలుకలా ఓ చిన్నారి పాప చిక్కుకుపోయింది. కాళీ వయ్యారంగా సారాసీసాలందిస్తే ఆ పాప వాళ్ళందరికీ చీకులందిస్తోంది. ఆ పాప కళ్ళు కలువురేకుల్లా ఉన్నా చురుగ్గా లేవు, దీనంగా ఉన్నాయి. జుట్టు ఒత్తుగా ఉన్నా తైల సంస్కారం లేక అట్లకట్టుంది. పసిమచాయ అయినా పోషణ లేక నల్ల కప్పేసినట్లయింది. చిరిగి చీలికలైపోయిన గౌన్లోంచి సగం శరీరం కనిపిస్తోంది. ఎనిమిదేళ్లున్న ఆ పాప అంతఃపురం నుంచి తప్పిపోయి అడవి పాలైనట్టు అనిపిస్తోంది చూసేవాళ్లకి. ఆ పాకలో అడుగు పెట్టేవాళ్లని ముందుగా ఆకర్షించేది ఆ పాపే. ఎప్పట్లా ఆ రోజు ఖాళీ వచ్చిన వాళ్ళకి సారా బాటిల్స్ అందిస్తుంటే ఆ పాప చీకులు అందిస్తోంది. ఏం పిల్ల, మందేఊరు అన్నాడో వ్యక్తి, తాగిన మైకం తలకెక్కి పాపకేసి కుతూహలంగా చూస్తూ. బొంబాయి అంది పాప. బొంబాయా? కళ్ళు అదోలా చిట్లించాడతను. అవును, మాది బొంబాయే. దాని బొంద బొంబాయా ఢిల్లీనా? ఎవతో కాని పడేస్తే జాలిపడి తీసుకొచ్చి ఇంత ముద్ద పడేస్తున్నాను. వేలుడు లేదు గాని కోతలు కొయ్యమను, ఆకాశాన్నంటేలా కోసేస్తుంది కోపంగా అంది కాళీ. నిజంగా మా ఊరు బొంబాయి అక్క. ఛే, నోరు మూసుకుని లోపలికి పో. నిజంగానే కాళీకిలానే అరిచింది కాళీ. నీరసంగా లోపలికెళ్ళిపోయింది పాప. ఆ పిల్ల వెనకాలే తుఫాన్లా వెళ్ళింది కాళీ. ఇదిగో చూడు, నువ్వు దిక్కులేని దానివే, నీకు అమ్మా బాబు ఎవరు లేరు. రోడ్డు పక్కన దొరికితే తీసుకొచ్చి పెంచుతున్నాను. నిజం ఏదైనా నువ్వు ఇలాగే చెప్పాలందరికీ, అర్థమైందా? కొట్టినట్టే అడిగింది. పాప నిస్సహాయంగా తల ఊపింది. ఆ రాత్రి సారా కొట్టు మూసేశాక ఖాళీ పెట్టిన నాలుగు మెతుకులు తిని వీధి అరుగు మీద చింకిచాప పరుచుకుని పడుకుంది. ఆ పిల్లకి దుఃఖం వచ్చేస్తోంది. అమ్మ నాన్నల మధ్య ఎంత అపురూపంగా పెరిగిందో గుర్తొచ్చింది. అమ్మ లాలించి గోరుముద్దలు తినిపించడం, నాన్న స్కూటర్ మీద కాన్వెంట్లో దించి రావడం, స్నేహితులతో ఆడుకోవడం అన్నీ సినిమా రీళ్లలా కనిపిస్తున్నాయి కళ్ల ముందు.
కాళీ ఎన్ని మాటలన్నా ఎన్ని కొట్టినా ఆ పిల్లకి బాధ అనిపించలేదు గాని ఎవరితో కనిపడేసిన పిల్ల అంటే మాత్రం అయిష్టం పొడుచుకొచ్చింది. రేపు నాన్నొచ్చాక ఈ కాళీని పోలీసులకు అప్పగించాలి అనుకుంది కసిగా. అలా ఆలోచిస్తూ నాన్నొచ్చాక ఎంతమందిని ఎన్ని రకాలుగా దండించాల్సింది ఊహించింది. ఆ ఊహల్లోనే ఏడ్చింది. అలా ఏడుస్తూనే నిద్రలోకి జారిపోయింది. స్వీటీ, నిద్రలోనే పిలిచారు ఎవరో. త్రుళ్ళిపడి లేచి కూర్చుంది పాప. స్వీటీ, ఓ వృద్ధుడు మెల్లగా ఆమె తల మీద చెయ్యేసి మృదువుగా పిలిచాడు. ఏంటి తాత? ఆవలిస్తూ అంది పాప. మీ నాన్నొస్తున్నాడు రహస్యంగా అన్నాడు తాత. ఏంటి? గబాల లేచి నిల్చుంది పాప. అరవకు, ఆ ఖాళీ లేస్తుంది భయంగా గుమ్మంకేసి చూస్తూ అన్నాడు తాత. అయితే ఇలారా. మెల్లగా లేచి తాత చెయ్యందుకుని పక్కగా ఉన్న గొడ్లపాక దగ్గరికి నడిచింది పాప. చెప్పు, ఏమన్నావ్ అంది ఆదురుదాగా. మీ నాన్న ఇండియా వచ్చేస్తున్నాడు. నిజమా తాత? పాప కళ్ళు ఆనందంతో తళతళ్లాడాయి. అవునమ్మా, బొంబాయి నుంచి మా అబ్బాయి అదే అంకుల్ నీకు చెప్పమని ఉత్తరం రాశాడు మెల్లగా అన్నాడు తాత. ఓ తాత, మనం బొంబాయి వెళ్ళిపోదామా? ఉత్సాహంగా అడిగింది పాప. మనమా బొంబాయా? జాలిగా చూశాడు తాత. అవును, ఈ ఖాళీ నన్ను పోనీదుగా దిగులుగా అంది పాప. తాత మౌనంగా ఉండిపోయాడు ఏదో ఆలోచిస్తూ. తాత మెల్లగా అంది పాప. ఏంటమ్మా అన్నాడు తాత. మా నాన్నకి నేనిక్కడున్నట్టు తెలియదు కదూ? అవును. మరెలా తాత? ఎలాగైనా నీ సంగతి మీ నాన్నకి చెప్తానన్నాడు మా అబ్బాయి. అప్పుడు మీ నాన్నొచ్చి నిన్ను తీసుకుని వెళ్తాడు అనునయంగా అన్నాడు తాత. పాప మొహం దివిటిలా వెలిగిపోతోంది. నాన్న నాకు డాన్సింగ్ డాల్ తెస్తానన్నారు అంది కళ్ళు విశాలంగా చేస్తూ. అవును, అంతేకాదు ఇంకా చాలా రకాల బొమ్మలు గౌన్లు అన్నీ తెస్తాడు నవ్వుతూ అన్నాడు తాత. తాత, నాన్నకి ఈ ఇల్లు తెలుసా? చిన్నారి పాపలో ఇదో అనుమానం. అన్నీ వివరంగా చెప్పే పంపుతాడు మావాడు. అయితే అంకుల్నే వెంట పెట్టుకుని తీసుకుని రమ్మను, మళ్ళీ దారి తెలియదేమో. అలాగే తాత. ఏంటి తల్లి? నాన్న వచ్చారనుకో, అప్పుడు ఈ ఖాళీని ఖాళీ వాళ్ళ నాన్నని పోలీసులకు పట్టించేద్దాం. మరి నన్ను మా ఊరి నుంచి ఎత్తుకొచ్చేశారుగా, నయం. ఏడిస్తే కళ్ళు గుడ్డిగా చేసి ముష్టెత్తిస్తానని చెప్పింది కాళీ. అమ్మో, కళ్ళు లేకపోతేలా? నాన్న తెచ్చే బొమ్మలు చూడొద్దు భయంగా అంది పాప. చచ్చా, అలా ఏం చేయదు. ఇక్కడున్నాళ్ళు దాని మాటకు మాత్రం ఎదురు చెప్పకు అనునయంగా అన్నాడు తాత. అలాగే. అంకుల్ యుద్ధంలో ఉన్నాడు కదా, ఇక్కడికి రావచ్చా? మళ్ళీ అనుమానం పాపకి. ఆ, ఇప్పుడు యుద్ధాలేం లేవుగా, రావచ్చు. Thanks తాత. మా నాన్నొచ్చాక మా నాన్నతో చెప్పి నీకు మంచి చేతికర్ర కొని పెట్టమంటాను అభయం ఇచ్చింది పాప. అలాగే. ఇప్పుడు ఈ వార్త నీకెందుకు చెప్పానో తెలుసా? మెల్లగా అన్నాడు తాత.
ఎందుకు? నువ్వు మరీ దిగులు పడిపోతున్నావు. తిండి కూడా సరిగ్గా తినడం లేదని నా అనుమానం. అందుకే ఈ మాట చెప్పాను. నువ్వు మహా ఉంటే ఇక్కడ మరో నెలంటావేమో. ఆపై ఎంచక్కా మీ బొంబాయి వెళ్ళిపోయి మీ ఇంట్లో హాయిగా మీ అమ్మా నాన్నలతో ఉండిపోవచ్చు. అందుకే చక్కగా కడుపు నిండా అన్నం తినాలి, కంటి నిండా హాయిగా నిద్రపోవాలి, సరేనా? పాప మొహం దీనంగా అయిపోయింది. తాత, నాకు ఆకలేస్తూనే ఉంది, కడుపు నిండా అన్నం తినాలనే ఉంది. కానీ ఆ కాళీ రెండంటే రెండు ముద్దలు పెడుతుంది. అవును తాత, నాకది చాలడం లేదు. నిద్రపోదామంటే ఇక్కడ ఒకటే చలి, కప్పుకోవడానికి చిన్న దుప్పటి కూడా ఇవ్వలేదు. మరెలా నిద్రపోవడం? మా బొంబాయిలో మా అమ్మ బతిమాలి అన్నం తినిపించేది. మెత్తని పరుపు మీద పడుకోబెట్టి బ్లాంకెట్ కప్పి చిచ్చికొట్టేది. కానీ ఈ ఖాళీ దుఃఖంతో పాపకి మాటలు రావడం లేదు. తాత హృదయం ద్రవించిపోయింది. ఆకలేస్తోందా పాప అన్నాడు ఆ పిల్లని పొదివి పట్టుకుని. లేదులే, అలవాటైపోయింది. తడికళ్లతోనే నవ్వింది పాప. తాత ఏదో అనబోయేంతలో ఇంట్లోంచి ఖాళీ గొంతు కీచుగా వినిపించింది. తాత, ఖాళీ పిలుస్తోంది, వెళ్ళిపో అంటూ ఒక కంగలో అరుగు దగ్గరికొచ్చి చింకిచాప మీద పడుకుని గట్టిగా కళ్ళు మూసుకుంది పాప. తలుపులు తెరుచుకున్నాయి. అనుమానంగా పరిసరాలు వెతికింది కాళీ. పాప అరుగు మీద గాఢ నిద్రలో ఉన్నట్టు ముడుచుకుని పడుకుని కనిపించింది. ఏ దెయ్యం అరిచింది కాళీ. పాప పలకలేదు. మరోసారి పిలిచింది. ఏంటక్కా? కళ్ళు నులుముకుంటూ లేచింది పాప. ఎవరితో మాట్లాడుతున్నావు? కొట్టినట్టే అడిగింది కాళీ. ఎవరూ లేరే, అమాయకంగా అంది పాప. నీ మాట వినిపించింది. కలొచ్చిందక్కా, కలవరించానేమో. సరే పడుకో. భళ్ళున తలుపేసుకుంది కాళీ. పాప ఆలోచనల్లో పడిపోయింది. ఆ పిల్లకి ఆనందంతో నిద్ర రావడం లేదు.